kumbarasi వారికి 23, 24, 25 తేదీలలో మీరు ఎదురు చూస్తున్న రెండు పెద్ద అదృష్టాలైతే రాబోతున్నాయండి. కానీ యు అనే వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోంది. ఒక వ్యక్తి వల్ల మాత్రం ఊహించని శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ వీడియోని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే kumbarasi వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఇందులో చెప్పే ప్రతి పాయింట్ కూడా మీ జీవితానికి ముడిపడి ఉంటుంది. మీకు కలగబోయే నష్టాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. వచ్చే అదృష్టాలను మీరు దక్కించుకునేలా చేస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. kumbarasi వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొంచెం అసంతృప్తిగా ఉన్నారు అనే చెప్పుకోవచ్చు. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ రోజుల్లో అయితే మాత్రం వీరికి మానసికంగా సంతోషం అనేదే లేదు అని చెప్పి చెప్పొచ్చు. అది కూడా ఒక వ్యక్తి ద్వారా అయితే చాలా చాలా దారుణంగా నష్టపోతున్నారు అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా kumbarasi వారు వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా మంచి మనస్తత్వం అండి. ఎదుటి వారు కనుక వీరితో మర్యాదగా ఉంటే, ఎదుటి వారు వీరికి గౌరవాన్నిచ్చి మాట్లాడితే, ఎదుటివారు వీరికి మంచి చెడు ఆలోచించి వీరికి ఏదన్నా ఒక సలహా కనుక చెప్పినట్లయితే వారికి చాలా గౌరవాన్ని ఇస్తారు. ఇక్కడ వీరు ఫాలో అయ్యేది ఒక్కటే, గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలి అని చెప్పి. కానీ ఎదుటివారు కనుక వీరిని ఒక మాట అన్నా కానీ, లేదా ఏదైనా కానీ అసభ్యకరమైన మాటలతో వీరిని నొప్పించినా కానీ, వీరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కానీ ఈ యొక్క kumbarasi వారికి ముక్కు మీదే కోపం ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే కనుక మంచికి ప్రాణం ఇస్తారు, చెడుకి పూర్తిగా వ్యతిరేకతగా ఉంటారనమాట. చెడు ఎవరన్నా చెయ్యాలి అని చెప్పి చూస్తే అంత ఈజీగా అంత తేలిగ్గా ఎవ్వరికీ కూడా లొంగరు. కానీ కొన్ని పరిస్థితులు అనేవి వీరిని లొంగేలా చేస్తున్నాయి అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క kumbarasi వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. చాలా ముందు చూపు కలిగిన వారు, చాలా కష్ట జీవులు. వీరు ఏదైనా పని సాధించాలి అనుకుంటే ఆ పని గురించే ఎక్కువగా ఫోకస్ పెడతారు, దాన్ని క్రమశిక్షణతో చేస్తారు. అందులో విజయం వచ్చేంత వరకు కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆ పని కోసమే కష్టపడతారు. కానీ వీరు చేస్తున్న పని అనేది వీరికి లాభాలను తీసుకొచ్చి పెట్టడంతో పాటు గౌరవాన్ని కూడా తీసుకొచ్చి పెడుతుంది. వీటన్నింటితో పాటు జనాల యొక్క ఏడుపులు, బంధుమిత్రులలో ఈర్ష్య, అసూయలు, కుళ్ళు, స్వార్థాలు, వీరిని నాశనం చేయాలనే ఆలోచనలు కూడా వీరి యొక్క వృత్తి అనేది తీసుకొచ్చి పెడుతుంది.
అదేంటక్క ఇలా చెప్తున్నారు అంటే ఇది 100% వాస్తవం అండి. ఇది కరెక్ట్ అని చెప్తే మీకు 100% నిజమక్క అని చెప్పి కింద కామెంట్ చేయండి మీ మనసుకు అనిపిస్తేనే. ఎందుకంటే kumbarasi వారు ఒకరి మీద ఆధారపడి బ్రతకటానికి అస్సలు ఇష్టపడరు. ఎవరైనా కానీ ఎదుటి వారు నా వారు అని చెప్పి భావించి, కనీసం ఇక్కడ ఎగ్జాంపుల్ రక్త సంబంధికులైనా కానీ లైఫ్ పార్ట్నర్ అయినా కానీ వీరు నా మనిషి అని చెప్పి అనుకుంటే వారి గురించి ఆలోచిస్తారు ఎక్కువగా, వారిని తమ ప్రాణంగా ప్రేమిస్తారు. అంతేకాకుండా వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క ప్రతి కదలికను గురించి కూడా చాలా సీరియస్గా పట్టించుకుంటారు. నిజానికి kumbarasi వాళ్ళు ట్రూగా లవ్ చేసే మనస్తత్వం కలిగిన వారు. కానీ ఎదుటి వారు మాత్రం వీరిని ఎలా వాడుకోవాలి, వీరి ద్వారా ఎలా డబ్బు ఖర్చు చేపించాలి, వీరికి ఎలా నష్టం కలిగించాలి, వీరికి మానసికంగా సంతోషంగా లేకుండా ఏ విధంగా చేయాలి, వీరు బాధపడే విధంగా ఏ రకమైన మాటలు మాట్లాడాలి అని చెప్పి ఈ విధంగా ఆలోచించి వీరిని ఎప్పటికప్పుడు కూడా కృంగతీస్తూ ఉంటారు. వీరి చుట్టుపక్కల ఉన్నవారు ఈ యొక్క kumbarasi వారి యొక్క దరిద్రం అని చెప్పి చెప్పుకోవాలో, అదృష్టం అని చెప్పి చెప్పుకోవాలో ఇక్కడ నేను రెండు రకాలుగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి, దరిద్రం అని చెప్పి అనుకుంటే వీరు ఎదుటి వారి యొక్క మాటలకు రెస్పాండ్ అవ్వడం, ఎదుటి వారు వీరిని చిన్నతనంగా చూస్తున్నా, చులకనగా చూస్తున్నా, నీకంత సీన్ లేదులే అని చెప్పి వారితో రెట్టింపు గొడవకు దిగడం. మూడవది ఏంటి అంటే కనుక ఎదుటివారు వీరి యొక్క పనులకు అడ్డంకాలు, ఆటంకాలు కలిగించి వీరి పనుల నుంచి వీరిని ఎలాగైనా కానీ బయటికి లాగాలి, వీరి చేతిలో డబ్బు లేకుండా చేయాలి, వీరు నరకం అనుభవించేలా చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు అవతల వ్యక్తులు వీరు వారికి రెస్పాన్స్ అయ్యి విలువిచ్చి వీరు దానికి తగ్గట్లుగా కొన్ని మాయమాటలకు పడి వీరు ధనాన్ని ఖర్చు చేసుకుంటూ ఉండడం. ఇక అదృష్టకరమైంది ఏంటి అంటే కనుక మన చుట్టూ ఉన్న వాతావరణం వల్లనే మనలో కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అది మంచైనా చెడైనా. కానీ భగవంతుడు మనిషికి తెలివితేటలు ఇస్తాడు. ఆ తెలివితేటలను ఉపయోగించుకోగలిగే శక్తి kumbarasi వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. అసలు నిజానికి చెప్పుకోవాలి అంటే కనుక మిగతా రాసుల వారితో పోల్చుకుంటే kumbarasi వారు చాలా డిఫరెంట్ వేలో ఆలోచిస్తారు. వీరికి ఎవరు ఏ ఆలోచనలతో మన దగ్గరికి వచ్చారు, ఎవరు మనకి నష్టాన్ని కలిగించాలి అని చెప్పి చూస్తున్నారు, ఎవరు మనకి లాభాన్ని చేయాలి అని చెప్పి చూస్తున్నారు అని చెప్పి ఎదుటి వారి యొక్క మాట తీరుని బట్టి చాలా ఈజీగా అంచనా వేయగలిగే శక్తి అనేది kumbarasi వారికి పుష్కలంగా ఉంటుంది. ఇదే మీ యొక్క అదృష్టం. ఎందుకంటే కనుక kumbarasi వారు ఎదుటి వారు రెచ్చగొడుతుంటే కొన్ని కొన్నిసార్లు మీకున్న కోపం, ఆవేశం మీ యొక్క మంచితనం వల్ల వచ్చేవే, కానీ మీరు స్వతహాగా అయితే చాలా శాంతంగా ఉంటారు.
ఎవరి జోలి వెర్లరు, ఎవరి మాటలు పట్టించుకోరు, మీ యొక్క పని మీదనే మీరు దృష్టి పెడతారు. కొన్ని కొన్నిసార్లు ఆ గీతను దాటుతారు. దానివల్ల కోపం, ఆవేశం, కొంచెం నోరు పెద్దదిగా తెరుచుకొని అరవడం, అది గొడవ గొడవగా మారటం, ఎదుటి వారు మిమ్మల్ని చులకనగా ఏదన్నా మాట్లాడితే అది మీరు తట్టుకోలేక బాధపడి ఆ ఒక మాటకి రెండు మాటలు వడ్డించడం. ఎవరైనా కానీ మీ మీద పోటీకి వస్తే వారి కింద ఏమాత్రం కూడా మీరు తగ్గరు. కానీ ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో అలాగే ఉండాలి. కానీ ఎంతవరకు ఉండాలి అన్న విషయానికి వస్తే మీరు ఒక్క మాటే గుర్తుంచుకోండి kumbarasi వాళ్ళు. ఏంటి అంటే కనుక, ఎదుటి వారిలో మార్పు రాదు అని చెప్పి తెలిసినప్పుడు, ఎదుటి వారి వల్ల మీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది ఈ విధంగా గొడవల వల్ల అని చెప్పి మీకు అర్థమైనప్పుడు, ఎదుటి వారు ఎట్టి పరిస్థితులలో మీ మీద జాలి కానీ, ప్రేమ కానీ, కరుణ కానీ చూపించరు అని తెలిసినప్పుడు, అటువంటి వారితో మీరు పూర్తిగా గొడవకు దిగితే అది ఖచ్చితంగా అవివేకమైన పనే అవుతుంది. కాబట్టి తెలివిగా ఆలోచించి అటువంటి వారిని ఇక కట్ చేసేయండి. ఎందుకు మనకి ఉపయోగం లేనప్పుడు, మనకి వారి వల్ల లాభం లేనప్పుడు, వారి నుంచి మనకి ప్రేమ దొరకనప్పుడు, కేవలం మనల్ని స్వార్థానికే వాడుకునేటప్పుడు అటువంటి వారు మన పక్కన ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, అదొక్కటి ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క kumbarasi వారికి యు అనే వ్యక్తి ద్వారా మాత్రం ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినండి. యు అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధుమిత్రులలో ఒకరైనా కావచ్చు, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేసే దగ్గర కానీ, లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు పరిచయమైన స్నేహితులలోనైనా కానివ్వండి, ఈ యొక్క యు అనే వ్యక్తి అనేవారు మీతో మంచిగా ఉన్నట్లు, మీ మీద ప్రేమను చూపిస్తున్నట్లు, మీ మీద గౌరవం చూపించినట్లుగా మిమ్మల్ని వారి యొక్క మాటలలో పడవేసి, అయ్యో పాపం వీరు నావారే కదా అని చెప్పి మీ యొక్క మనసులో కలిగేలా విశ్వ ప్రయత్నాలు చేసి, అలా మీకు కలిగిన తర్వాత మిమ్మల్ని చిన్నగా దువ్వుతూ మీ దగ్గర నుంచి ధనం గుంజాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. వీరి యొక్క మెయిన్ టార్గెట్ ఏంటి అంటే కనుక, మీ దగ్గర ఎప్పుడూ కూడా ఒక రూపాయి కూడా ఉండకూడదు, మీరు ఏ పని చేయకూడదు, ఎప్పుడూ కూడా ఒక రూపాయి కావాలి అన్నా అవతలి వారి మీద ఆధారపడుతూనే బ్రతకాలి, అవతలి వారినే దేహి అని చెప్పి అడుక్కుంటూ ఉండాలి, ఒకరి కింద లొంగాలే తప్ప ఒక మెట్టు వారి మీద పైకి కనుక ఉంటే ఎట్టి పరిస్థితులలో కూడా వీరు చూడలేరన్నమాట. కాబట్టి వీరి యొక్క మనస్తత్వాన్ని మీరు గ్రహించండి. వీరు మంచిగా మీకు కలిసి వస్తుంది అంటే పైకి సంతోషకరంగా ఉన్నట్లుగా నటిస్తారు, కానీ నిజంగా వారి యొక్క మనసులో మీ మీద ఈర్ష్య, అసూయ, స్వార్థం అనేవి నిండుగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఏ అవసరం వరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోండి. అంతేకాకుండా వీరికి మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి చెప్పొద్దు. ముఖ్యంగా మీ యొక్క ఆదాయం, మీ యొక్క రాబడి, మీ యొక్క సేవింగ్స్ అనేవి వారికి చెప్పొద్దు. మీ ద్వారాగా వారికి ఒక రూపాయి అనేది ఖర్చు అనేది చేయొద్దు. ఎప్పుడూ కూడా వారితో బెట్టుగా మాట్లాడండి. అవసరమైనంత వరకే మాట్లాడండి. మీకు మీరు విలువనిచ్చుకుంటూ మాట్లాడండి. మీరు ఎప్పుడూ కూడా వారి కింద లొంగాల్సినంత అవసరం లేదు. వారి యొక్క మాయ మాటల్లో అయితే అస్సలు పడవద్దు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక్కడ నేను చెప్పాను అని యు అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవారైతే మాత్రం కాదండి. మీకు తెలుస్తుంది, మీ దగ్గర ఆ తెలివితేటలు అయితే చాలా దండిగా ఉన్నాయి kumbarasi వారి దగ్గర. మీకు నష్టం చేస్తుంది ఎవరు, మీకు వారి మాటలతో టార్చర్ చేస్తుంది ఎవరు, మిమ్మల్ని ఎలా అయితే ముంచాలి అని చెప్పి చూస్తున్నారు, మీకు ఏ విధంగా అయితే నష్టం చేయాలి అని చెప్పి వారి యొక్క ఆలోచన ఉంది, మిమ్మల్ని ఎలాగైనా కానీ వారి కింద పెట్టుకోవాలి అంటే వారి కింద ఒక మెట్టు దిగి ఉండాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఆ వ్యక్తిని చూస్తేనే. దాన్ని బట్టి మీరు జాగ్రత్త అనేది తీసుకోండి. ఎప్పుడూ కూడా వారికి ఏ ఒక్క ఛాన్స్ అనేది మీరు ఇవ్వకండి. మీ యొక్క తెలివితేటలు వీరి విషయంలో ప్రూవ్ చేసుకోండి. అర్థమైందా? ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క దేవి నవరాత్రులలోనే మొదటి అదృష్టం మీ ఇంట బంగారం అనేది అడుగు పెట్టబోతుంది. అవునండి, మీరు సేవ్ చేసుకున్న మనీ పెట్టి గోల్డ్ అయితే పర్చేస్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో ఆ యొక్క పర్చేస్ కూడా చాలా తెలివిగా చేయాలి అని చెప్పి ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో బంగారం అనేది ఒక కళ ప్రతి మనిషికి కూడా. ఇప్పుడు పెరుగుతున్న ఆకాశాన్ని అంటుతున్న ధరల్ని ప్రకారం చూసుకొని ఫ్యూచర్లో దీనివల్ల మాకు ఇంకా ఒక రూపాయి వస్తుంది అన్న ఆశతోటి బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి అనుకొని బంగారాన్ని అయితే మీరైతే కొంటారనమాట. ఈ మీ ఇంట బంగారం అడుగు పెట్టబడుతుంది. మీరు ఏ ఉద్దేశంతో అయితే అంటే పెరిగిద్ది, లాభం వచ్చిద్ది అన్న ఉద్దేశంతో ఏదైతే కొనబోతున్నారో ఆ యొక్క బంగారం అనేది ఖచ్చితంగా మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇందులో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు జీవితంలో కొన్ని సమస్యలను అయితే ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు. కుటుంబ పరంగా కానీ, లైఫ్ పార్ట్నర్ పరంగా కానీ, ఇంటి పరంగా కానీ కొన్ని రకాలైన సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను మీరు చేస్తున్న వృత్తి పట్ల మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ తోటి, శ్రద్ధతోటి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ వృత్తి పట్ల అయితే మీకు ధనలాభం అనేది అధికంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చేస్తున్న పనిలో కాస్తంత శ్రద్ధను, ఇంకాస్తంత ఇంట్రెస్ట్ను చూపించి ఒకరి మాటలు పట్టించుకోకుండా, ఒకరి గురించి ఆలోచించకుండా మీ గురించి మీరు ఆలోచించుకుంటూ, మీ హెల్త్ను మీరు చూసుకుంటూ, టైంకి తింటూ, టైంకి పడుకొని మీ వర్క్ మీద కనుక మీరు శ్రద్ధ పెట్టి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీరు కూడా ధనాన్ని కాపాడుకుంటే మీ యొక్క వృత్తి మీకు లక్ష్మీదేవి స్వరూపం, అవును కదా? కాబట్టి ఆ యొక్క వృత్తి ద్వారా మీకు అధిక ధనం అనేది రాబోతోంది. ఇది మీకు కలుగుతున్న రెండవ అదృష్టం అన్నమాట. సో ఇవి రెండు కూడా మీకు ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఖచ్చితంగా జరిగి తీరతాయి, గుర్తుంచుకోండి. ఇక ఈ వ్యక్తి వల్ల ఊహించని శుభవార్త అయితే వినబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అన్న విషయానికి వస్తే మాత్రం మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఒక నెగిటివ్ పీపుల్. అదేంటక్క నెగిటివ్ పీపుల్ వల్ల మేము శుభవార్తను ఎలా వింటాము అని చెప్పి అనుకుంటున్నారా? ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఏంటి అంటే కనుక ఈ యొక్క kumbarasi వాళ్ళు ముఖ్యంగా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. ఎదుటి వారి కళ్ళు చూసి నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఎందుకంటే వీరిలో ఉన్న గొప్ప టాలెంట్ను మనం చెప్పుకొని తీరాలి. ముఖ్యంగా kumbarasi వారు ఎదుటి వారి యొక్క మొహాన్ని చూసి అంచనా వేయగలరు. మీకు ఎవరు అయితే నష్టం చేయబోతున్నారో, మీ చేత ఒక రూపాయి ఎవరైతే ఖర్చు చేయించాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఎవరైతే మీ యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ద్వారానే మీకు అధికంగా లాభాలు కలగబోతున్నాయి. ఎలా అంటే కనుక మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ పంతం పట్టుదల ఎక్కువ ఉన్నవారు మీరు. ఏదైనా కానీ అవతల వాడు మీరు చేయలేరు, మీ వల్ల కాదు అంటే ఖచ్చితంగా అది చేసి చూపించే మనస్తత్వం మీది. ఒక రకంగా ఒక సామెతలాగా చెప్పాలి అంటే చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం. ఏదైనా కానీ గతంలో 30 సంవత్సరాల లోపు వీరి యొక్క మెంటాలిటీ ఒక రకంగా ఉంటే, 30 సంవత్సరాలు దాటిన తర్వాత పూర్తిగా జీవితం అంటే ఏంటో వీరికి బాగా అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది నిజమైతే 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వీరు ఎవరైతే వీరిని తొక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటారో వారు తొక్కాలి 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 అనుకుంటే వీరు మెట్టు ఎక్కుతూనే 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 ఉంటారనమాట. అవతలి వాడు ఎప్పుడైతే మన యొక్క నాశనాన్ని చూడాలి అని చెప్పి అనుకుంటున్నాడో వాడి ఎదురుగానే కాలర్ ఎగరేసుకొని తిరగాలి అనే ఒక గొప్ప ఆలోచన ఉంటుంది చూసారా, అది వీరి సొంతం అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి నష్టం చెయ్యాలి అనుకున్న వారి నుంచే ఏమి సాధించాలి అనే ఒక ఆలోచన మీకు పుడుతుందన్నమాట. నష్టం అంటే ఎటువంటి ఏ రకంగా వీరిని కృంగతీయాలి అని చెప్పి చూసే వారి దగ్గర నుంచే ఎంత స్ట్రాంగ్గా అవ్వాలి అనే ఆలోచన మీకు పుడుతుంది. ఎదుటివారు ఎలాగైనా కానీ మిమ్మల్ని పతనం చెయ్యాలి అని చెప్పి చూస్తూ ఉంటే ఆ వ్యక్తి నుంచే వీడు నన్ను ఇలా చూస్తున్నాడా, నేను మెట్టు ఎక్కి గెలిచి చూపిస్తాను అనే ఒక గొప్ప ఆలోచన అనేది మీకు పుడుతుందన్నమాట. ఇది ఇక్కడ అస్సలైన ట్విస్ట్. అంటే వారి వల్ల మీరు శుభవార్తలే శుభవార్తలు వింటారు మీ లైఫ్లో. ఇది రాసి పెట్టుకోండి, జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ యొక్క మెంటాలిటీ, kumbarasi వారి యొక్క మెంటాలిటీ ఇదే అయితే కనుక 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే kumbarasi వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్, మంచికి మంచి, మంచికి ప్రాణం ఇస్తారు. కానీ వీరిని ఎవరైతే నెగిటివ్గా చూస్తారో వీరు అవసరమైనప్పుడు వారి దగ్గరికి వెళ్ళొచ్చు. వారు ఏ ఉద్దేశంతో వెళ్తారు? గాడిద కాళ్ళు అవసరానికి పట్టుకుంటున్నా అన్న ఉద్దేశంతోనే వెళ్తారు. కానీ వారి కింద లొంగి దిగజారి వారికున్న తెలివితేటలు వీరికేవో లేవు అని చెప్పి అనుకొని ఆ ఉద్దేశంతో అయితే వెళ్ళరనమాట. వీరు ఏదైనా కానీ డిఫరెంట్ థింకింగ్ అండి kumbarasi వారిది. వీరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మీరు అలానే ఉండండి, మీరు ఇప్పుడు ఎలాగైతే ఉంటున్నారో అలాగే ఉండండి. కాకపోతే హెల్త్ని చూసుకోండి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి తెలుసు, అది కూడా ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవాలి అంటే కాస్త స్ట్రెస్ని తగ్గించుకోవాలి. మానసికంగా మీరు ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడూ కూడా మీరు మంచిగా మీ యొక్క శరీరం మీద ధ్యాసను చూపించుకోండి. ఒక అర్ధగంట 40 నిమిషాల వరకు వాకింగ్ చేసుకోవడం, మంచిగా ఫ్రూట్స్ తినటం, చక్కగా మంచిగా ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవడం, టైంకి మంచిగా నిద్రపోవడం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక ఇటు ఆరోగ్యము బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుంటే ఏదైనా కూడా సాధించవచ్చు. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు, తెలుసు మీకు. కానీ కొన్ని కొన్ని విషయాల పట్ల కొంచెం తెలియని యాంగ్జైటీ అనేది మీకు వస్తుందన్నమాట. ఆ యాంగ్జైటీ, ఆ కంగారు, ఆ ఆతృతని తగ్గించుకొని ప్రశాంతంగా ఉండండి. రోజు మొత్తం మీకు సమయం ఉంటుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లు ఒక టైం టేబుల్ వేసుకొని చక్కగా చేసుకోండి, హ్యాపీగా గడిచిపోతాయి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజులు మనకి ఇప్పుడు నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఈ 3 రోజుల్లో కూడా మీరు చాలా ప్రశాంతంగా ఉంటారండి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అన్నింటి పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న కలహాలు ఉన్నప్పటికీ కూడాను మీరు టేక్ it easy అన్న పాలసీని అయితే ఫాలో అవుతారు. వేటిని కూడా అంతగా పట్టించుకోరు. అలాగే ఉండండి, అదే మీకు మంచి చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి.
కష్టపడితే మీకు ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. కష్టపడంది ఏది రాదు, అది మీకు తెలుసు, అది మీరు ఎప్పుడూ కూడా మనసులో పెట్టుకుంటారు. అలాగే కష్టపడి పని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, చదువుకుంటూ వెళ్ళండి. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధించి తీరుతారు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి, కొన్ని రకాలుగా వాడుకోవాలి అని కూడా ట్రై చేస్తూ ఉంటారు. kumbarasi వాళ్ళు జాగ్రత్త. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం ఆ ఉద్యోగ పరంగా కాస్తంత కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగం అయితే మీకు దక్కి తీరుతుంది. మీరు కష్టపడితే ఫలితం అనేది కొంచెం ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా అందుకొని తీరుతారు. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతాన భాగ్యం 100% కలిగి తీరుతుందనమాట. సో మీకు కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, ఆ సమస్యలను సాల్వ్ చేసుకోండి. అవి సాల్వ్ చేసుకుంటే మీకు సంతాన భాగ్యం అనేది ఖచ్చితంగా 100% కలిగి తీరుతుందనమాట. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఏలినాటి శని ప్రభావం మూడవ దశలో మీకు నడుస్తుంది కాబట్టి kumbarasi వారు ముఖ్యంగా ఈ యొక్క దేవీ నవరాత్రులు అనేవి మీకు నిజంగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఏలినాటి శని ప్రభావం అనేది ఇప్పుడు మూడో దశలో మీరు ఆ యొక్క శని ప్రభావంతో ఏదన్నా కష్టాలు పడుతున్నా, ఇబ్బందులు పడుతున్నా ఈ యొక్క నవరాత్రులలో ఏదో ఒక్క రోజైనా కానీ కుంకుమ పూజ చేసుకునే ప్రయత్నం చేయండి, అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఏదన్నా ఒక్క రోజైనా కానీ ఉపవాసం ఉండి అమ్మవారికి దీపారాధన చేసుకోండి. ఇవన్నీ చేయలేము అనుకుంటే కనుక నిత్యం ఇంట్లో 9 రోజులు కూడా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ దీపారాధన చేసుకోండి. దీనివల్ల చాలా రకాల సమస్యలు పోతాయి. అమ్మవారి యొక్క దర్శనం మీ యొక్క కలలను నిజం చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క నవరాత్రులలో ఏదైనా ఒక్క రోజైనా కానీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించుకొని అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. కుంకుమ పూజ చేసే ప్రయత్నం చేయండి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. గోమాత పూజ చేసుకుంటూ ఉండండి, గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఎవరైనా ఆకలితో ఉన్నవారికి కనీసం ఈ యొక్క నవరాత్రులలో ఒక 3 రోజులైనా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఆ యొక్క ఏలినాటి శని దోషాలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం, ఆనందం, మనశ్శాంతి, మంచి నిద్ర ఇవన్నీ కూడా మీకు కలుగుతాయన్నమాట. కావాలంటే చేసి చూడండి, చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి చూస్తారు. ఓవరాల్గా అయితే ఈ 3 రోజులు మీరు చాలా హ్యాపీగా అయితే ఉంటారండి. అర్థమైంది కదా? మరి kumbarasi వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది kumbarasi వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.